I wish that I could cough out my emotions in a healthy manner and just become the right person that actually matters.
ఈరోజు ఉగాది పండగను పురస్కరించుకొని విశ్వాసు విశ్వావసు నామ సంవత్సర ఉగాది తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు సన్ టీవీ వారికి వారి యాజమాన్యానికి తెలుపుకుంటూ, ఈరోజు తెలుగు పండగ గొప్ప పండగ, తొలి పండగ రోజు సన్ టీవీ ఒక క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం చేయడం చాలా సంతోషం. రాబోయే రోజుల్లో ఎక్కడ అవినీతి జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా ఎక్కడికక్కడికి ఎండగడుతూ మీ ఛానల్ దినదిన అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరెన్నో ఇటువంటి ఛానళ్ళు మీరే ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఛానల్స్ డెవలప్ చేసి యూట్యూబ్ ఛానల్ నుంచి శాటిలైట్ ఛానల్స్ వరకు పోయి ఒక వరంగల్ జిల్లా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా జాతీయ స్థాయిలో కూడా మీ సన్వన్ రా రాణించాలని రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాజనాల శ్రీహరి.